అందరూ మానవత్వంతో పనిచేద్దామని ఏపీ సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. పేదరిక నిర్మూలన కోసం చేపట్టిన P4 కార్యక్రమంలో భాగస్వాములయ్యేందుకు ఎవరినీ బలవంతం చేయడం లేదని, ఇది మనసున్న వారి కోసం ఏర్పాటు చేసిన పథకమని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. P4పై ఉగాది రోజున సంకల్పం తీసుకున్నాం. ఇప్పుడు పూర్తి స్థాయిలో అమలు ప్రారంభించాం. P4 అమలుపై ఇకపై రోజూ సమీక్షిస్తాం. 3 నెలలకోసారి మదింపు చేస్తాం. ఎవరు ఎలా పనిచేశారో తెలుసుకుంటామని అన్నారు. మంగళగిరిలోని కన్వెన్షన్ కేంద్రంలో ఆయన P4 కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతా ఏదో ఒక రోజు చనిపోయే వాళ్ళమే, ఎవ్వరూ శాశ్వతం కాదు. అలా ఉంటామనుకుంటే భ్రమలో ఉన్నట్లే. కొందరు జీవితాన్ని సద్వినియోగం చేసుకుంటారు, మరికొందరు దుర్వినియోగం చేసుకుంటారు. మనకేమీ పాస్పోర్ట్ లేదు. ఎంత సంపాదించినా దాన్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అందుకే చనిపోయాక కూడా 10 మంది గుర్తుంచుకునేలా పనిచేయాలి. దానికోసమే మానవ జన్మ, అదే శాశ్వతం. అందుకోసం మానవత్వంతో పనిచేద్దామని అన్నారు.
ఇందులో కష్ట నష్టాలు నాకు కూడా తెలియాలి. నేను కూడా కొంత సమయం స్పెండ్ చేయాలి. నేను కూడా కొంత సమయం స్పెండ్ చేసి నాకు కూడా అందులో కష్ట నష్టాలన్నీ తెలిస్తే దాని మీద ఏం చేయాలో ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవడానికి అవకాశం వస్తుంది. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఒక చరిత్రకు శ్రీకారం చుట్టాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వ విధానాలు ఏ పాలసీ తీసుకున్నా ఒకటే గుర్తుపెట్టుకోండి, పేదవాళ్లకు అనుకూలమైన నిర్ణయాలే ఉంటాయి. అదే సమయంలో సంపద సృష్టించాలి. సంపద సృష్టించాలంటే ఆదాయం పెరగాలి. ఆదాయం పెరిగితే గవర్నమెంట్కి వెసులుబాటు వస్తుంది. మళ్ళీ పేదవాళ్ళకి ఇప్పుడు 4,000 రూపాయలు పింఛను ఇస్తున్నాం అంటే చాలామంది ఆశ్చర్యపోతున్నారు. మనలో సగం కూడా ఇవ్వడంలో కొన్ని రాష్ట్రాలు. ఒకటి ఆదాయం ఉండాలి, మంచి మనసు కూడా ఉండాలి. ఆదాయం లేకపోతే మనసున్నా ఇవ్వలేము.